Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఏమీ లేదండి, ఇంట్లో ఏమీ కూరగాయలు లేవండి. అందుకని చెప్పి ఉన్న వాటితో ఇలా పులావ్ అయితే చేశాను. నిజంగా చాలా బాగుంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడైనా ఇలా బ్యాచిలర్స్ ఎవరైనా చేసుకోవాలనుకున్నా కూడా ఇలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే సింపుల్గా చేసుకొని కడుపు నిండా తినొచ్చు అనమాట. అంత బాగా చేశాను, చాలా టేస్ట్గా ఉంది సింపుల్గా చేసిన. ఇంకా నేను ఈ వీడియో ఎలా చేశానో మీరు మొత్తం చూసి నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా చూడండి, నేను సోయా మినీ చాక్స్ అయితే తీసుకున్నాను. ఇందులో పెద్దవైనా చిన్నవైనా కూడా బాగుంటాయండి. ఇలా నేను పావు కప్పు అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం మాత్రమే చేసుకున్నానండి. అందుకని చెప్పి ఇలా వేడి నీళ్ళు కాసుకొని మరుగుతున్న నీళ్ళల్లో వేసుకుని కొంచెం అయితే ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని ఒక నిమిషం పాటు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇలా కలిపితే మెత్తగా అయిపోతాయండి. వాటర్ అంతా పీల్చేసుకొని చూడండి మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు వాటర్ అంతా తీసేసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందాము. చల్లనీటిలో కూడా ఒక అరగంట సేపు నానబెట్టినా కూడా మెత్తగా అయిపోతాయండి. ఇంకా కూరగాయలు అయితే చూద్దామండి. ఒక క్యాప్సికమ్ ఉంది, ఒక ఉల్లిపాయ, 2 టొమాటాలు, 2 పచ్చిమిర్చి అండ్ క్యారెట్, ఇవన్నీ కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వెల్లుల్లి రెబ్బలు, అల్లం వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. గ్రైండ్ చేసి ఇది కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ బియ్యం వరకు వేసుకొని ఒకసారి బాగా కడిగేసి ఇలా నానబెట్టేసుకోవాలి. నేను మామూలు బియ్యమే తీసుకున్నానండి, గిద్ద మైసూరు మామూలు బియ్యమే చేశాను, బాస్మతి రైస్ కాదు. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ పలావ్ అయితే నేను కుక్కర్లో చేస్తున్నానండి. అందుకని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. మీరు నెయ్యి కావాలంటే కాస్త ఎక్కువ పోసుకోవచ్చు. ఇంకా ఓల్ గరం మసాలా వేస్తున్నాను. తెలుసు కదండి మనకి యాలకులు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాపత్రి ఇవన్నీ వేసుకోవాలి. అలాగే కొంచెం మిరియాలు, ఒక సాజీరా పావు టీ స్పూను, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకుని ఇలా కొంచెం ఫ్రై అయిపోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము, క్యారెట్ వేసేసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇవి కూడా బాగా మగ్గే వరకు అటు ఇటు కలుపుతూ ఉండండి, మాడిపోకుండా చూసుకోండి. చూడండి, ఇవి కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో టమాటాలు, మిల్ మేకరు వేసి ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత ఉప్పు, కొంచెం పసుపు వేసుకోండి, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత మొత్తం పసుపు అంతా ముక్కలు పట్టేలా కలిపేసి ఇందులో మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కొంచెం కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత చూడండి, నేను హైదరాబాద్ చికెన్ బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇది ఒక స్పూన్ వరకు వేసుకోండి. మీకు ఇంకా స్పైసీ కావాలి అంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అది వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు పెరుగు అయితే వేసాను. ఇది గరం మసాలా పౌడరు పావు టీ స్పూన్ వేసానండి, ఎక్కువ వేయలేదు. వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నాం వాటర్ అంతా పోయిన తర్వాత ఈ బియ్యాన్ని తీసుకుని ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు ఇలాగా ఫ్రై చేసుకోండి బియ్యాన్ని. అప్పుడు బాగుంటుంది పులావ్ అనేది. ఇలా కలిపేసిన తర్వాత చూడండి, వాటర్ వేయండి. నేను ఒక గ్లాస్ బియ్యం వేసాను కాబట్టి 2 గ్లాసులు వాటర్ అనేది వేస్తున్నాను. చూసుకొని వేయి, మామూలు బియ్యమే కదా అందుకని చెప్పి.
2 గ్లాసులకి ఇంకా తక్కువ వేసానండి. ఇలా కలిపేసిన తర్వాత ఉప్పు చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే ఈ టైంలో వేసుకోండి. అలాగే ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. వాటర్ అనేది కొంచెం చూసుకొని పోసుకోండి, ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. బాస్మతి రైస్కి, గిద్ద మైసూర్కి, మామూలు బియ్యానికి కూడా తేడా ఉంటుంది కదా, వాటర్ అనేది చూసుకొని వేసుకోండి. ఇక చూడండి, కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. చూద్దామండి ఎలా ఉందో. చూసారా, అబ్బా ఎంత బాగుందో, స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఫైనల్గా కొంచెం మళ్ళీ పైన కొత్తిమీర అయితే వేసాము. వేసిన తర్వాత ఒకసారి చూద్దామండి ఎంత బుడబుడలాడుతూ వస్తుందో చూడండి. నిజంగా చాలా బాగుందండి. ఒట్టి నోటినే తినేసాను నాకైతే. ఆల్మోస్ట్ అందరూ ఇలాగే చేస్తారు, కానీ కొంచెం మనం చేసే విధానంలో కొంచెం అన్నా తేడా ఉంటుంది కాబట్టి అదే టేస్ట్ తెలుస్తుందండి మనకి. అంతే అండి, ఇంకా పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఇంకా రైతా కింద నేను ఏమీ చేయలేదండి, మామూలుగా ఉల్లి చట్నీ ఒకటే చేశాను. ఇంకా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నిజంగా ప్లేట్లో పెడుతుంటేనే మంచి స్మెల్తో టేస్ట్ అయితే అదిరిపోయిందండి. అప్పటికప్పుడు ఇలా చేయాలనిపించింది, చేశాను. బాగా టేస్ట్గా అనిపించిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. బ్యాచిలర్స్ బాగా ఈజీగా అయిపోతుంది. అలాగే లంచ్ బాక్స్ కూడా బాగుంటుందండి.
నచ్చిందా?
చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.